బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలోని కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ఆయన చిత్తమును బయలుపరుస్తూ ఉన్నాడు, మనల్ని ఓదారుస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ శుభదినాన్ని కూడా దేవుడు మనకి ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి విలాప వాక్యములు 3వ అధ్యాయం 41వ వచనాన్ని చదువుకుందాం. ఆకాశమందున్న మన దేవుని తట్టు మన హృదయమును మన చేతులను ఎత్తుకొందము. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆకాశమందు నక్షత్రములు కనబడుతున్నాయి, సూర్య చంద్రులు కనబడుతూ ఉన్నారు, అలాగే మేఘాలు కనబడుతూ ఉన్నాయి, నక్షత్రాలు కనబడుతూ ఉన్నాయి, వర్షం కనబడుతూ ఉంటుంది వర్షం పడినప్పుడు. అయితే వాటి వైపు మన చేతులు ఎత్తకూడదు, మన హృదయాలు వాటి వైపు చూడకూడదు. కానీ ప్రియులారా, ఆకాశమందున్నటువంటి దేవుని వైపు మన హృదయము మన చేతులు ఎత్తాలని భక్తులు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఆకాశమందున్నటువంటి దేవుని తట్టు మన హృదయం తిరగాలి. లోకంలో రాజులు, అధికారులు, ప్రధానులు, పెద్దలు ఎందరో ఉంటారు. వారి తట్టు మనం తిరుగుతూ ఉంటాం. డాక్టర్ల వైపు తిరుగుతూ ఉంటాం, పెద్దల వైపు తిరుగుతూ ఉంటాం, అధికారుల వైపు తిరుగుతూ ఉంటాం, అమౌంట్ వైపు తిరుగుతూ ఉంటాం, వెండి బంగారాల వైపు తిరుగుతూ ఉంటాం, ఇంకా ఎన్నెన్నో వాటి వైపు మనం తిరుగుతూ ఉంటాం ప్రియులారా. కానీ దేవుడు అంటూ ఉన్నాడు, ఆకాశమందున్నటువంటి దేవుని తట్టు మన హృదయములను త్రిప్పవలసి ఉన్నది, మన చేతులను ఆకాశం వైపు ఎత్తవలసి ఉన్నదని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఒకవేళ దేవుని వైపు చేతులు ఎత్తకుండా రాజులు, అధికారులు, ప్రధానులు, పెద్దల వైపు చేతులు ఎత్తుతూ ఉన్నావేమో, దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. భూమిని ఆకాశమును కలుగజేసినటువంటి దేవుడను, మాట చేత సమస్తము కలుగజేసిన దేవుడను, లేనివాడను ఉన్నట్టుగా పిలిచేటువంటి దేవుడను, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానటువంటి దేవుడను, అట్టి దేవుడనైన నేను నా వైపు మీరు చేతులు ఎత్తండి, మీ హృదయాన్ని నా వైపు నా తట్టు తిప్పండి అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి హృదయములు దేవుని తట్టు తిరుగునుగాక, మన చేతులు దేవుని వైపు ఎత్తుకొందుముగాక.
దేవుడే సర్వం సమస్తం ఆధారం, దిక్కు, దాగుచోటని తెలుసుకొందుముగాక. ఆయన మీద ఆధారపడదుముగాక. ఆయన మాటకు చెవియొగ్గుదముగాక. మనస్ఫూర్తిగా దేవుని సన్నిధిలో ప్రార్థించే వారముగా, స్తుతించే వారముగా, ప్రకటించే వారముగా మనముందుముగాక. లోక సంబంధమైన, శరీర సంబంధమైన, సాతాను సంబంధమైనటువంటి ప్రతి విధమైన భయాందోళనలన్నీ కాల్చబడునుగాక. పరిపూర్ణ విశ్వాసముతో మన హృదయాలు నింపబడునుగాక. ప్రతి విధమైన అలజడులన్నీ పారిపోవునుగాక. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన మనందరి జీవితాల్లో ఉన్నటువంటి సమస్త లోటుపాటులన్నీ కూడా దేవుడు సవరించబోతున్నాడు. ఆరోగ్యాలు కలుగు చేయబోతున్నాడు. ఎగ్జామ్లో కృపనివ్వబోతున్నాడు. జాబ్ క్లియర్ చేయబోతున్నాడు. మ్యారేజ్ సెటిల్ చేయబోతున్నాడు. సంతానం సంతోషపరచబోతున్నాడు. అద్భుతములను, ఆశ్చర్య కార్యములను, సూచక క్రియలను నీ జీవితంలో దేవుడు మిక్కుటముగా చేసి నిన్ను సంతోషపరచడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. గతంలో ఒకవేళ తెలియక దేవుని తట్టు నీ హృదయాన్ని తిప్పకుండా లోకం వైపు, ప్రేమించేటువంటి తల్లిదండ్రుల వైపు, లేకుంటే ప్రేమించే అమ్మాయి కోసం, ప్రేమించే అబ్బాయి కోసం భర్తను కాదని, భార్యను కానీ కాదని పాప శాప సంబంధమైన క్రియల వైపు నీ హృదయాన్ని తిప్పి ఉన్నావేమో. ఈ శుభదినాన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆకాశమందున్నటువంటి దేవుని తట్టు నీ హృదయాన్ని, నీ చేతులను త్రిప్పమని, ఎత్తమని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. ఇక మీదట మన హృదయాలను, మన చేతులను దేవుని వైపు త్రిప్పుదము గాక, దేవుని వైపు ఎత్తుకొందము గాక, దేవుని నుండి మహత్తరమైన కృపను పొందుదము గాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో ఉన్నటువంటి ప్రతి విధమైన కీడు కష్టం తొలగిపోవును గాక. దేవుని సన్నిధిలో దేవుని వైపు తిరిగినటువంటి తప్పిపోయిన కుమారుడైతేనేమి, సౌలు పౌలుగా మార్చబడినప్పుడు ఆయన దేవుని వైపు తిరగడం అయితేనేమి, అలాగున భక్తి కలిగిన వారు ఎందరో దేవుని వైపు తిరిగారు ప్రియులారా. దేవుని వైపు తిరిగి దేవుని నుండి అధికమైన ఆశీర్వాదాలు పొందుకున్నారు. కాబట్టి దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని వైపు తిరుగుదము గాక. మన హృదయములు దేవుని తట్టు త్రిప్పుకొందము గాక. మన చేతులు ఆయన వైపు ఎత్తుకొందుము గాక. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆయన మేలుల చేత మనల్ని తృప్తిపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీ స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన మాట ప్రకారం ఆకాశమందున్నటువంటి దేవుని తట్టు మా హృదయములు మా చేతులు ఎత్తుకొందుము గాక. మీకు స్తోత్రాలు.
నా రక్షకుడు అయిన దేవా, కృతజ్ఞతలు తండ్రి. మా కొరతలు తీర్చే దేవుడు, ఆరోగ్యాలు ఇచ్చే దేవుడు, ఆనందం ఇచ్చే దేవుడు, స్వస్థత ఇచ్చే దేవుడు, సమాధానం ఇచ్చే దేవుడు, సంతోషం ఇచ్చే దేవుడు, నెమ్మది ఇచ్చే దేవుడు, అన్ని కార్యములను సఫలం చేసే దేవుడు, మంచి దేవుడు, గొప్ప దేవుడు మీరే తండ్రి. మీకు కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ మీ సన్నిధిలో చేరిన మమ్మల్ని అందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా దయచేయమని, ఈ దినం బిడ్డల ప్రయాణాల్లో మీ తోడుంచండి, ఎగ్జామ్లో కృపనివ్వండి, జాబ్ క్లియర్ చేయండి, బిజినెస్ సక్సెస్ఫుల్గా జరిగించండి, నష్టాలు కష్టాలు కొట్టివేయమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డే జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని, మీ సేవ కొరకు మీ బిడ్డల్ని వాడుకొనమని, లోకానికి శరీరానికి సాతానుకు తావివ్వకుండా మహిమ కార్యం జరిగించి మేలు చేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేస్తూ మేలుతో తృప్తిపరచమని, ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా ఉంచమని యేసు పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.